Hey guys, welcome to Akhila Vlogs. నా పేరు హారిక, అఖిల వాళ్ళ సిస్టర్ అనమాట. సో సంక్రాంతికి జ్యోతులు మోస్తాం కదా, సో ఆ సలబిండితో ఒక స్వీట్ అయితే చేయొచ్చు. సో ఫస్ట్ ఆ సలబిండిని పౌడర్గా చేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని ఇందులో అరటికాయ కూడా వేసాను నేను. సో ఆ మిక్చర్ అనమాట ఇది. తర్వాత ఇందులోకి మినపప్పు ఉంటుంది కదా, కాసేపు నానబెట్టుకొని మిక్సీ వేసుకొని సో ఇందులో అయితే కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, బాగా బుడ్డగా వస్తాయి. సో దీనికి స్వీట్ పేరు కూడా బుడ్డట్లు అనమాట. సో దాంట్లోకి కొబ్బరి అలాగే ఇలాచి కూడా మిక్సీ వేసుకొని వేసుకుంటాను. సో ఆ వీడియో కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో మా అక్కకైతే స్వీట్ తెలీదు, తన రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా లాస్ట్లో చూద్దాం. కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. సో బాగా కలుపుకోవాలి. బుడ్డట్లు చేయడానికి సపరేట్ పెనం ఉంటుంది, అది ఇది అనమాట. చూడండి, స్వీట్ అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ ఇప్పుడు అఖిల అక్కని అడిగి తెలుసుకుందాం. అక్క తీసుకో, ఎలా ఉందో చెప్పు. ఎలా ఉంది, నచ్చిందా? బాగుందా? ఓకే, ఫైనల్గా అక్కకైతే నచ్చేసింది. మీరు కూడా ట్రై చేయండి.